అందరికీ నమస్కారం. ఈ క్లాస్లో మనం తెలుసుకోబోతున్నాము మళ్ళీ రావాలా, మళ్ళీ వెళ్ళాలా, మళ్ళీ చేయాలా, మళ్ళీ తీసుకోవాలా, మళ్ళీ ఇవ్వాలా, మళ్ళీ చూడాలా, ఇలాంటి వాక్యాలను అరబిక్లో ఎలా ప్రశ్నించాలి, అడగాలి అన్నది ఈ క్లాస్లో మనం స్పష్టంగా తెలుసుకోబోతున్నాము. వెయిట్ వెయిట్ దానికంటే ముందు మీరు ఒక పని చేయాలి. నాకు అర్థం అయింది, నాకు అర్థం అయ్యింది అనేదాన్ని అరబిక్లో ఏమంటారో కామెంట్ చేయండి. అనబాద్ ఎబీజీ, నేను మళ్ళీ రావాలా ప్రశ్నించడం. అనబాద్ ఎబీజీ, నేను మళ్ళీ రావాలా. బాద్ ఎబిరో, మళ్ళీ వెళ్ళాలా ప్రశ్నించడం. బాద్ ఎబి సవ్వి, మళ్ళీ చేయాలా. బాద్ ఎబి సవ్వి, మళ్ళీ చేయాలా. బాద్ ఎబియాహద్, మళ్ళీ తీసుకోవాలా. బాద్ ఎబియాహద్, మళ్ళీ తీసుకోవాలా. బాద్ ఎబియాతి, మళ్ళీ ఇవ్వాలా. బాద్ ఎబియాతి, మళ్ళీ ఇవ్వాలా ప్రశ్నించడం. ఇవన్నీ ప్రశ్నించడమే. బాద్ ఎబిషూఫ్, మళ్ళీ చూడాలా. బాద్ ఎబిషూఫ్, మళ్ళీ చూడాలా. బాద్ ఎబిషై, మళ్ళీ ఏమైనా కావాలా లేదా ఇంకా ఏమైనా కావాలా అని అడగడం. బాద్ ఎబిషై, మళ్ళీ ఏమైనా కావాలా లేదా ఇంకా ఏమైనా కావాలా అని అడగడం. బాద్ ఎబి గస్సల్, మళ్ళీ కడగాలా. బాద్ ఎబి ఎల్బస్, బాద్ ఎబి ఎల్బస్, మళ్ళీ తొడుక్కోవాలా, మళ్ళీ ధరించాలా. ఎల్బస్ అంటే ధరించడం, దుస్తు, బట్టలు. బాద్ ఎబి ఎల్బస్, మళ్ళీ ధరించాలా, మళ్ళీ తొడుక్కోవాలా. బాద్ ఎబి ఇఫ్తా, మళ్ళీ తెరవాలా. బాద్ ఎబి బద్దల్, మళ్ళీ మార్చాలా. బాద్ ఎబి సక్కర్, మళ్ళీ మూసివేయాలా. బాద్ ఎబి షీల్, మళ్ళీ తీసివేయాలా, మళ్ళీ తీసివేయాలా. బాద్ ఎబి షీల్, మళ్ళీ తీసివేయాలా. బాద్ ఎబి హల్లి మిన్ని, మళ్ళీ ఇక్కడ ఉంచాలా. బాద్ ఎబి హల్లి మిన్ని, మళ్ళీ ఇక్కడ ఉంచాలా. బాద్ ఎబి షగల్, మళ్ళీ స్టార్ట్ చేయాలా. బాద్ ఎబి షగల్, మళ్ళీ స్టార్ట్ చేయాలా. బాద్ ఎబి తఫీ, మళ్ళీ ఆఫ్ చేయాలా. బాద్ ఎబి తఫీ, మళ్ళీ ఆఫ్ చేయాలా. బాద్ ఎబి ఇస్త్రీ, మళ్ళీ కొనాలా. బాద్ ఎబి ఇస్త్రీ, మళ్ళీ కొనాలా. బాద్ ఎబి బియ్యా, మళ్ళీ అమ్మాలా. బాద్ ఎబి, మళ్ళీ కావాలా. బాద్ ఎబి, మళ్ళీ కావాలా. అరబిక్ రాదు రాదు అని అనుకోకండి. ఇలానే జస్ట్ ఇలానే ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. తప్పకుండా ఏదో ఒక రోజు మాట్లాడతారు. ధన్యవాదాలు.